హలో, నేను CS రావు. ఆంధ్రప్రదేశ్లో జరిగినటువంటి లిక్కర్ స్కామ్ విషయంలో విచారణ కొనసాగుతుంది. ఆ విచారణలో ఇప్పుడు సాయిరెడ్డి గారు పాల్గొన్నారు. విచారణ కూడా ముగిసింది. ఆ సందర్భంగా మీడియాతో కూడా మాట్లాడారు. కొన్ని ప్రశ్నలకు సమాధానం చెప్పాను, మరికొన్ని చెప్పలేకపోయానని చెప్పి ఆయన చెప్తూ ఉన్నారు. రెండుసార్లు హైదరాబాద్లో ఉండేటువంటి తన ఇంట్లో mithun reddy, అలాగే కసిరెడ్డి రాజశేఖర్ రెడ్డి ఇతరులు సమావేశం అయ్యారు. ఆ సమావేశంలో లిక్కర్ పాలసీ మీదనే వాళ్ళు చర్చించారు అనేటువంటి విషయాన్ని చెప్పారు. వాళ్ళు ఈ లిక్కర్ స్కామ్కు పాల్పడినటువంటి అమౌంట్ని ఎక్కడికి తరలించారు అనేటువంటి విషయంలో మాత్రం తనకి తెలియదని చెప్పి చెప్పారని చెప్పి ఆయన అంటూ ఉన్నారు. మరి సుదీర్ఘమైనటువంటి విచారణ అయితే కొనసాగింది. విజయరా విజయసాయిరెడ్డి గారితో సిట్ విచారించింది, అనేకమైనటువంటి ప్రశ్నలను సంధించింది. దాదాపు నలభై నుంచి యాభై ప్రశ్నలు ఆయన ఫేస్ చేశారు అని చెప్పి తెలుస్తుంది. వాస్తవంగా ఆయన విచారణకు వెళ్తున్నాడు అని చెప్పి అనగానే అప్రూవర్గా మారతారు ఆయన అని చెప్పి సర్వత్రా వినిపించింది. కానీ అలాంటి పరిస్థితి లేదు. ఎక్కడికి వెళ్ళాయి ఆ డబ్బులన్నీ లిక్కర్కి సంబంధించినటువంటివి అని అంటే తెలియదు అని చెప్తున్నారు ఆయన. ఇప్పటివరకు ప్రచారం జరిగింది ఏంది, బిగ్ బాస్ దగ్గర, తాడేపల్లి బిగ్ బాస్ దగ్గరికి వెళ్ళి ఉంటాయి ఈ అమౌంట్ అంతా కూడా అని చెప్పి ప్రచారం జరిగింది. ఆ క్లూ ఇస్తారేమో సాయిరెడ్డి గారు అని చెప్పి అనుకున్నారు. కానీ సిట్ ఎదుట మాత్రం తనకు తెలియదు, ఆ అమౌంట్ ఎక్కడికి వెళ్ళిందో చెప్పలేనని చెప్పి సిట్టుకి చెప్పారని చెప్పి ఆయనే మీడియా ముందుకు వచ్చి చెప్పారు. ఇదంతా ఒక ఎత్తు అయితే విజయసాయిరెడ్డి గారు ఇచ్చేటువంటి ఇన్ఫర్మేషన్ని బేస్ చేసుకుని mithun reddy గారిని విచారించాలని సిట్ నోటీసులు జారీ చేసింది. పంతొమ్మిదో తారీఖున ఆయన సిట్ ఎదుట హాజరు కాబోతూ ఉన్నారు. హాజరు అయ్యేదానికి అవకాశం ఉంది. ఎందుకనంటే హాజరు కాకుండా ఉండడానికే mithun reddy గారు ప్రయత్నం చేస్తున్నారు. దానికి సంబంధించి హైకోర్టుకు వెళ్ళారు. హైకోర్టులో ముందస్తు బెయిల్ పిటిషన్ కొట్టేశారు. దాన్ని సవాల్ చేస్తూ సుప్రీంకోర్టుకు వెళ్ళారు. సుప్రీంకోర్టులో కండిషన్ బెయిల్ తీసుకొచ్చుకున్నారు. అరెస్ట్ చేయకుండా ఉండేలాగా సుప్రీంకోర్టు డైరెక్షన్ ఇచ్చింది. ఫర్దర్ ఉత్తర్వులు ఇచ్చేంత వరకు కూడా mithun reddy గారిని అరెస్ట్ చేయడానికి లేదు, కాకపోతే విచారణకు మాత్రం సహకరించాలని చెప్పి కండిషన్ పెట్టింది. దాని మీద కూడా మళ్ళీ హైకోర్టులో ఇంకో పిటిషన్ వేశారు mithun reddy గారు. ఏం వేశారు? పద్దెనిమిదో తారీఖున సిట్ ఎదుట హాజరైతే తనను కొడతారు, సిట్ పోలీసులు కొట్టే అవకాశం ఉంది, కాబట్టి నాకు రక్షణ కల్పించడానికి ఇద్దరు అడ్వకేట్స్ని పక్కనే ఉంచేలాగా చూడాలి, అలాగే ఆ విచారణ సందర్భంగా వీడియో ఆడియో రికార్డింగ్ అనేది ఉండాలి అని అభ్యర్థించింది అభ్యర్థించారు విజయ mithun reddy హైకోర్టుని. అయితే హైకోర్టు మొత్తం ఆయన వాదనల్ని పరిశీలించిన తర్వాత వీడియో రికార్డు, ఆడియో రికార్డుకు సంబంధించినటువంటి అభ్యర్థనను తిరస్కరించింది, త్రోసిపుచ్చింది. ఇద్దరు అడ్వకేట్స్ని ఉండాలని చెప్పి అడిగారు కదా, అభ్యర్థించారు, దానికి కూడా అంగీకరించలేదు. ఒక అడ్వకేట్ని మాత్రమే అలౌ చేస్తారు, ఆయన కూడా పది అడుగుల దూరంలో ఉండి అబ్జర్వ్ చేయాల్సిందే, అంతకు మించి విచారణ సందర్భంగా అడ్వకేటు ఇన్వాల్వ్ కావడానికి లేదు అని చెప్పేసి హైకోర్టు క్లియర్గా చెప్పింది. అంటే హైకోర్టులో రక్షణ కోసం ఆయన లేదా విచారణ నుంచి పక్కదోవ పట్టించడానికి, విచారణ నుంచి తప్పించుకోవడానికి ప్రయత్నం చేశారు. న్యాయస్థానంలో లేదంటే చట్టంలో ఉండేటువంటి లోపాలని ఆయన అందిపుచ్చుకునేటువంటి ప్రయత్నం చేశారు. విచారణ సందర్భంగా ఎలాంటి సమాచారం ఇవ్వకుండా సేఫ్ సైడ్గా బయటపడటానికి హైకోర్టుని ఆశ్రయించారు mithun reddy. హైకోర్టు అన్నీ పరిశీలించిన తర్వాత పాక్షికమైనటువంటి అంశాలను మాత్రమే వర్తింపజేస్తూ విచారణకి హాజరు కావాలని చెప్పి చెప్పింది. కాబట్టి హైకోర్టు హాజరు కావాలని చెప్పి డైరెక్షన్ ఇచ్చింది కాబట్టి ఖచ్చితంగా పద్దెనిమిదో తారీఖున mithun reddy సిట్ ఎదుట హాజరయ్యేటువంటి అవకాశం ఉంది. మరి ఆ సందర్భంగా ఎలాంటి క్లూస్ ఇస్తారు mithun reddy అనే దాని మీద ఆంధ్రప్రదేశ్లో జరిగినటువంటి లిక్కర్ స్కామ్ విచారణ ఆధారపడి ఉంది. ఇప్పటికే విజయసాయిరెడ్డి గారు కీలకమైనటువంటి ఆధారాలను ఇచ్చి ఉంటారు సిట్కి అనేది వినిపిస్తూ ఉంది. ఎందుకంటే ఈ మధ్యకాలంలో ఆయన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి రాజీనామా చేశారు, రాజ్యసభ పదవికి కూడా రాజీనామా చేశారు. వ్యవసాయానికే పరిమితం అవుతాను, రాజకీయాలు తనకు వద్దు, ఇప్పుడున్నటువంటి రాజకీయాల్లోని ఇమడలేను, చెయ్యలేను అని చెప్పి ఆయన ముక్తాయించారు ఇటీవల కాలంలో. అంటే ఏదో ఒత్తిడి ఉంది, ఆ ఒత్తిడి కారణంగానే ఆయన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి బయటకు వచ్చారని చెప్పి కొందరు అనుకుంటే, కాదు కాదు లిక్కర్ స్కామ్లో ఆయన అప్రూవర్గా మారిపోయి సేఫ్ సైడ్గా బయటపడటానికే ఆ పార్టీ నుంచి బయటకు వచ్చారనేది మరికొందరు భావిస్తూ ఉన్నారు. మరి ఆయన అప్రూవర్గా మారుతారా, మారేటువంటి అవకాశం ఉందా అంటే ఒక గ్రూప్ ఏమో మారే అవకాశం ఉంది అప్రూవర్గా, మరో గ్రూప్ ఏమో జగన్మోహన్ రెడ్డి గారు అలాగే విజయసాయిరెడ్డి గారు ఇద్దరు పెద్ద స్కెచ్ వేశారు, దానికి ఢిల్లీ పెద్దల నుంచి సహకారం ఉంది, ఆ స్కెచ్లో ఇప్పుడు కూటమి ప్రభుత్వం పడిపోతుందని ఇప్పటికీ కూడా భావిస్తున్నటువంటి వాళ్ళు ఉన్నారు. విజయసాయిరెడ్డి గారు నిజం చెప్పరు, నిజం చెప్తే జగన్మోహన్ రెడ్డి గారితో పాటు ఆయన కూడా లోపలికి వెళ్ళాల్సి వస్తుంది కాబట్టి నిజం చెప్పే ప్రసక్తే లేదని చెప్పి కొంతమంది భావిస్తూ ఉన్నారు. ఇలాంటి పరిస్థితుల నడుమ ఆయన సిట్ ఎదుట హాజరయ్యారు. హాజరయ్యి పూర్తి స్థాయిలో ఆయన సమాచారం ఇచ్చినట్టు అనిపించట్లేదు. ఆయన ప్రెస్ మీట్ని పరిశీలిస్తే ఆయన మీడియా సమావేశంలో వ్యక్తపరిచినటువంటి అభిప్రాయాలను, వ్యక్తం చేసినటువంటి అంశాలను మనం ఒక్కసారి గుర్తు చేసుకుంటే, అవలోకనం చేసుకుంటే సిట్టికి ఎంత చెప్పాలో అంతే చెప్పేశారు, అసలు విషయాన్ని చెప్పకుండా దాట వేశారనేది స్పష్టమవుతుంది. మొత్తం ఇప్పేస్తాను లిక్కర్ కుంభకోణానికి సంబంధించి అని చెప్పి ఆయన గత విచారణ సందర్భంగా మీడియాకి చెప్పారు. ఎప్పుడు చెప్పాలో అప్పుడు మొత్తం చెప్పేస్తాను, లిక్కర్ కుంభకోణానికి సంబంధించి కసిరెడ్డి రాజశేఖర రెడ్డి సంగతి చూస్తాను అన్నట్టుగా మాట్లాడారు. కానీ తీరా ఇప్పుడు విచారణని ఎదుర్కొన్న తర్వాత, విచారణ పూర్తయిన తర్వాత మీడియాతో మాట్లాడుతూ ఎలాంటి క్లూస్ బలమైనవి ఇచ్చినట్టు కనిపించట్లేదు ఆయన మాటలను బట్టి చూస్తే. కాకపోతే ఈయన ఇచ్చినటువంటి కొన్ని కొన్ని ఆధారాలు ఏవైతే ఉన్నాయో, క్లూస్ ఏవైతే ఉన్నాయో వాటిని బేస్ చేసుకొని మిథున్ రెడ్డిని విచారించే అవకాశం ఉంది. అప్పుడు కొంతవరకు క్లారిటీ వస్తుందేమో, లేదంటే ఇద్దరు చెప్పింది కాంట్రడిక్షన్ ఉంటుందేమో. వీళ్ళిద్దరు ఏం చెప్పినప్పటికీ ముందు కసిరెడ్డి రాజశేఖర రెడ్డి రావాలి. కసిరెడ్డి రాజశేఖర రెడ్డి సిట్టు ఎదుటిగా హాజరైతే అప్పుడు అసలు కథ బయటపడుతుంది. అప్పటి వరకు వీళ్ళ వాంగ్మూలాలు తీసుకోవడం తప్పితే దీనికి నిర్ధారణకు రావాలంటే ఖచ్చితంగా కసిరెడ్డి రాజశేఖర రెడ్డి హాజరు కావాలి. ఆయన హాజరయ్యే పరిస్థితి ఉందా ఇప్పుడు అని అంటే ఆయన ఎక్కడున్నాడో తెలియదు. ఆయన దేశం విడిచి వెళ్ళిపోయారా, దేశంలో ఉన్నారా అనేది కూడా పోలీసులకు తెలియదు. ప్రత్యేక బృందాలతోటి అన్వేషిస్తూ ఉన్నారు. ఆయన కారునైతే కనుగో కనుక్కున్నారు కానీ ఆయన ఆనవాళ్ళను మాత్రం కనుక్కోలేకపోతున్నారు ఆంధ్రప్రదేశ్ పోలీసులు. నిజంగా అంత శక్తి సామర్థ్యాలు ఆంధ్రప్రదేశ్ పోలీసులు లేవు అని అంటే నాకు తెలిసినంత వరకు ఇరవై ఎనిమిది సంవత్సరాల జర్నలిజంలో ఆంధ్రప్రదేశ్ పోలీసులు, ఉమ్మడి రాష్ట్రంలో ఉండేటువంటి ఆంధ్రప్రదేశ్ పోలీసులు సమర్థవంతమైనటువంటి పోలీసు. ఈ విషయాన్ని నేను చెప్పడం కాదు, అమెరికన్ ప్రభుత్వమే అప్రిషియేట్ చేసింది తెలుగు రాష్ట్రాల్లో ఉండేటువంటి పోలీసు వ్యవస్థని. వాళ్ళు తలుచుకుంటే ముల్లోకాల్లో ఎక్కడున్నా కానీ పట్టుకొస్తారు, అంత సామర్థ్యం వాళ్ళకుంది. కానీ కసిరెడ్డి రాజశేఖర రెడ్డి విషయంలో పోలీసులే చాత్సారకంగా నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నారా, అందుకే ఆయన ఆచూకీని తెలుసుకోలేకపోతున్నారా అని అంటే ఇప్పుడున్నటువంటి రాజకీయ పరిస్థితుల నడుమ ఒత్తిడికి లోనవుతున్నారని మాత్రం చెప్పచ్చు మనం. ఎందుకంటే ఒక ఐపీఎస్ అధికారి, సీనియర్ అధికారి జగన్మోహన్ రెడ్డి గారి సొంత మనిషిలాగా హైదరాబాద్లో కూర్చొని వ్యవహరిస్తున్నాడు. ఆయన ఒక ప్రైవేటు సైన్యాన్ని పోలీసుల్లో ఉండేటువంటి వాళ్ళని ఎంచుకొని నడిపిస్తూ ఉన్నారు. అలాంటి అభిప్రాయం ఇంటెలిజెన్స్లో ఉంది. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ ఇంటెలిజెన్స్ వద్ద కూడా ఈ ఇన్ఫర్మేషన్ ఉందని చెప్పి తెలుస్తూ ఉంది. మరి ఇలాంటి పరిస్థితుల్లో కేసుల్ని ఛేదించడం, నిందితులను పట్టుకోవడం, వాళ్ళని విచారించడం అనేది అంత ఈజీ కాదు ఆంధ్రప్రదేశ్ పోలీసులకు కానీ లేదంటే సిట్కి కానీ.
మరి ఇలాంటి సంక్లిష్ట పరిస్థితుల నడుమ ఆంధ్రప్రదేశ్ పోలీసులు సాయిరెడ్డి గారిని విచారించవచ్చు, రేపు mithun reddy గారిని విచారించవచ్చు. బట్ అల్టిమేట్గా ఈ కేసుని ఫైనల్ చేయగలుగుతుందానంటే ఏమో అనేటువంటి వాళ్ళే ఎక్కువగా ఉన్నారు. మరి మీ అభిప్రాయం ఏంటి తెలియజేయచ్చు. Thank you.